విజయవాడ కనకదుర్గ ఆలయ కమిటీ బోర్డు సభ్యులుగా పదహారు మందిని ప్రభుత్వం నియమించింది. కొద్ది రోజుల క్రితం దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయ కమిటీ చైర్మన్గా బొర్రా రాధాకృష్ణను ప్రభుత్వం నియమించింది. దుర్గగుడి ఆలయ కమిటీ సభ్యులుగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీకి చెందిన సుకాశి సరిత, బీజేపీకి చెందిన అవ్వారు శ్రీనివాసరావు, జనసేన పార్టీకి చెందిన పద్మావతి ఠాకూర్లను, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి చెందిన బండేటి ధర్మారావు, బీజేపీకి చెందిన పెనుమత్స రాఘవరాజును, మైలవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి చెందిన గూడపాటి వెంకట సరోజినీదేవి, రేపల్లె నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి చెందిన జీవీ నాగేశ్వరరావు, హైదరాబాద్ తెలంగాణ తెలుగుదేశం పార్టీకి చెందిన హరికృష్ణ, తాడిపత్రి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి చెందిన జింకా లక్ష్మీదేవి, నందిగామ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి చెందిన మన్య కళావతి, జనసేన పార్టీకి చెందిన తంబాళపల్లి రమాదేవిలను, దెందులూరు నియోజకవర్గం టీడీపీకి చెందిన మోరు శ్రావణి, నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీకి చెందిన పనబాక భూలక్ష్మి, పెనమలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి చెందిన వెలగపూడి శంకర్బాబు, తెనాలి నియోజకవర్గం జనసేనకు చెందిన తోటకూర వెంకట రమణారావు, పెనమలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి చెందిన అన్నవరపు వెంకట శివ పార్వతులను ప్రభుత్వం నియమించింది. ప్రత్యేక ఆహ్వానితులుగా మరో ఇద్దరు సభ్యులు విజయవాడకు చెందిన మార్తిరమా బ్రహ్మం, ఏలేరు ఏలేశ్వరపు సుబ్రహ్మణ్యం కుమార్లను నియమించింది.